హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sukki small world. మా ఊరిలోని ప్రసిద్ధి కాంచిన అంకమ్మ తల్లి దేవాలయంలో శుక్రవారం రోజు ఉభయం చేపించుకున్నాము. ఆ పూజ ఎలా జరిగిందో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మూల విరాటైన అంకమ్మ తల్లిని ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదని ఒక ఆనవాయితీ ఉంది. అందుకని ఉపాలయాలుగా ఉన్న వినాయకుడు, కుమారస్వామి ఈ గుడి ప్రాంగణాన్ని మాత్రమే చూపిస్తున్నాను. శుక్రవారం ఉభయదాతల పూజ ఎలా ఉంటుందంటే, ఉదయం పూట అమ్మవారికి అభిషేకము, సాయంత్రం పూట అమ్మవారికి గుడి ఉత్సవము చేస్తారు. ఈ రెండు మన చేతుల మీద జరుగుతాయి. అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందండి. ప్రతి శుక్రవారము సాయంత్రం ఏడు గంటలకి ఇక్కడ లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందండి. ఎనిమిది గంటలకి గుడి ఉత్సవం చేస్తారు. ఆరు వందల సంవత్సరాలుగా ఇక్కడ అంకమ్మ తల్లి కొలువై ఉందండి. మా కందుకూరు ఒకటే కాకుండా చుట్టుపక్కల పది గ్రామాల నుంచి ఇక్కడ అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవయో సంవత్సరం వరకు ఈ ఆలయం చాలా చిన్నదండి. ఒకే ఒక గదిలాగా ఉండేది. కానీ ఆలయ ప్రాంగణం మాత్రం పెద్దదే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు అండి, ఈ టూ ఇయర్స్లోనే ఇంత ఆలయాన్ని నిర్మించారండి. అది కేవలం అమ్మవారి గొప్పతనము. ఈ ఆలయ నిర్మాణము మొత్తం రాతి కట్టడమేనండి. ఎక్కడా కూడా ఇనుప సువ్వలు కానీ ఇటుకలు కానీ యూజ్ చేయలేదు. ఈ ఆలయ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదండి, పనులు జరుగుతున్నాయి. మా ఊరి ఆనవాయితీ ప్రకారం ఎవరింట్లో అయినా పెళ్లి జరిగితే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పసుపు బట్టలతో మేళతాళాలతో అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చి పానకం వడపప్పు సమర్పించాలండి. ఆ తర్వాతే పెళ్లి తంతు ముగుస్తుంది. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత నేను కూడా లలితా సహస్రనామ పారాయణంలో పాల్గొన్నాను. ఈ లలితా సహస్రనామం అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి ఉత్సవం మొదలవుతుంది. అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని మా చేత పల్లకీలో పెట్టించి పంతులు గారు పూజాది కార్యక్రమాలు నిర్వహించి టెంకాయ కొట్టిన తర్వాతే పల్లకీ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. మంగళ వాయిద్యాలు వాయించుకుంటూ వెనక కోలాటం వేసుకుంటూ ఇలా పల్లకీలో అమ్మవారిని ఊరేగిస్తుంటే అబ్బా ఎంత కన్నుల పండగగా ఉందోనండి. అసలు పండగ వాతావరణంలాగా అనిపించిందండి నాకైతే. ఎంత బాగా నచ్చిందో. నేను ఎప్పుడు గుడికి వచ్చి నార్మల్గా పూజ చేయించుకొని వెళ్ళేదాన్ని, కానీ ఇలా నేను ఎప్పుడు గుడి ఉత్సవము ఇలా పల్లకీ సేవ ఉంటుంది ఇలా నేను ఎప్పుడు పాల్గొనలేదు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు.
ముందు మంగళ వాయిద్యాలు వెళ్తూ వెనకాల ఇలా పెద్దవాళ్ళ కోలాటం బ్యాచ్, ఆ తర్వాత చిన్నపిల్లల కోలాటము, ఇలా వరుస క్రమంలో ఎంత అంగరంగ వైభవంగా జరిగిందోనండి. నాకు అసలు కోలాటం రాదండి. వాళ్ళని చూస్తే నాకు కూడా ఉత్సాహం వేసి నేను కూడా ఒక రెండు స్టెప్పులు వేశాను. ఇలా మంగళ వాయిద్యాలు వాయిస్తూ కోలాటం వేస్తూ అమ్మవారిని ఐదు ప్రదక్షిణలు చేపిస్తారండి పల్లకీలో. మొదటి ప్రదక్షిణ చేసేటప్పుడు అమ్మవారి పల్లకీ మోయటానికి ఉభయదాతలకి ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఆ తర్వాత మిగిలిన భక్తులందరికీ కూడా అవకాశం ఇస్తారు పల్లకీ మోయటానికి. నాకు అసలు కోలాటం రాకపోయినా ఏదో అలా ట్రై చేశానండి. నాకైతే ఇది చూసినాక ప్రతి శుక్రవారం వెళ్ళేసి కోలాటం నేర్చుకొనైనా అమ్మవారికి సేవ చేయాలి అని అనిపించింది. అమ్మవారి గుడి ఆలయ ప్రాంగణం చాలా పెద్దదండి. ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దసరాకి, సంక్రాంతికి ఈ రెండు పెద్ద పండగలకి అమ్మవారి గుడి ప్రాంగణంలో పారువేట ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవంలో భాగంగా కందుకూరులో ఉన్నటువంటి పలు ఆలయాల నుంచి ప్రధాన అర్చకులు ఆయా దేవతా విగ్రహాలను తీసుకొని వచ్చి అమ్మవారి గుడి ప్రాంగణంలో పారువేట ఉత్సవాన్ని నిర్వహిస్తారు. గుడి ఉత్సవంలో భాగంగా ఇలా అమ్మవారిని పల్లకీలో పెట్టి భక్తులందరూ ఐదు ప్రదక్షిణలు ఊరేగిస్తారండి. తర్వాత ఉభయదాతల చేత అమ్మవారినే పట్టించి ఒక ప్రదక్షిణ చేపిస్తారు. ఆ అమ్మవారిని పట్టుకొని ఆ మంగళ వాయిద్యాల మధ్య ఆ కోలాటాల కోలాహలంలో ఇలా ఒక ప్రదక్షిణం చేస్తుంటే ఎంత అద్భుతమైన అనుభవమోనండి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అమ్మవారి విగ్రహం చాలా బరువు ఉందంటండి, తర్వాత చెప్పారు మా వారు. మేము ఎంత సపోర్ట్ ఇచ్చి పట్టుకున్నా బరువంతా ఆయనే హ్యాండిల్ చేశారు. ఆ అమ్మవారు ఆయన చేతే చేయించుకోవాలనుకుని చేయించుకున్నట్టు అనిపించింది.
అంకమ్మ తల్లికి ప్రతి సంవత్సరం మార్చి నెలలో ప్రతి ఒక్కళ్ళ ఇంటి నుంచి పాల పొంగల్ తీసుకొని వచ్చి నైవేద్యం పెట్టే ఒక సాంప్రదాయం కూడా ఉందండి. కానీ ఈ సాంప్రదాయం అమ్మవారి పొంగల్లే కాకుండా ఊర్లో పోలేరమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ అనేసి చెట్లు ఉంటాయండి, వేప చెట్లు. వాటిని అలా భావించి అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు సద్ది పెడతారు. సద్ది అంటే ఏమంటే ఇంట్లో పిల్లలకి పెద్దోళ్ళకి అనారోగ్యాలు రాకుండా చల్లగా చూడమని ఆ సాంప్రదాయం అనమాట. అది కంప్లీట్ అయ్యాక అంకమ్మ తల్లికి పొంగల్ పెట్టి మొత్తం ఒక వన్ వీక్ ప్రాసెస్తో చేస్తారు ఇలా. ఇదండి మా ఊరి గ్రామదేవత అంకమ్మ తల్లి పూజా కార్యక్రమం. మీ అందరికీ నచ్చితే please subscribe. Thank you for watching.